గణేశాయ ధీమహి.
స్వాగతం పలుకుతూ ఉన్నాము. వారికి పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుతూ
సార్ గారికి, అదేవిధంగా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి, అదేవిధంగా ఆర్టీసీ రీజనల్
ఉన్నాను సార్. తరువాత ఈనాటి గురు పూజోత్సవ సందర్భంగా.
ఎన్నికైన వ్యక్తి. అలాంటి సర్వేపల్లి రాధాకృష్ణకి పూర్వ విద్యార్థులు సార్ మీ బర్త్డే జరిపిస్తాం మేమంటే, లేదు నా బర్త్.
ఏడు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన ఈ మాస్టారు అనేక సార్లు best teacher award English teachers association ద్వారా పొందడం జరిగింది. అలాగే బెస్ట్ స్టూడెంట్స్ తయారు చేస్తూ ఆయన ఉన్నారు. ముప్పై సంవత్సరాలు పూర్తి చేసినటువంటి ఉపాధ్యాయుడు ఎన్నోసార్లు పిల్లల కోసం ప్రత్యేకంగా యూనిఫారాలు కుట్టించారు. పేద పిల్లల కోసం ప్రత్యేకంగా కృషి చేశారు. అదేవిధంగా అలాగే ఎన్ఎంఎంఎస్ కోచింగ్ కూడా ఇస్తుంటారు. సోషల్ సర్వీస్ చేస్తూ బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా నిర్వహిస్తూ సమాజ సేవలో ఉన్నారు. అదేవిధంగా పూర్ పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ లో సహాయం చేస్తూ ప్రతి ఒక్క విద్యార్థికి స్కాలర్షిప్, అలాగే medical camp, blood donation camp ఏర్పాటు చేశారు. అలాగే గానుగపెంట గ్రామంలో వాళ్ళ గ్రామస్తుల సహకారంతో లక్ష రూపాయలు ఎగ్జామ్ మెటీరియల్ ఇస్తున్నారు. పిల్లలందరికీ ప్రత్యేకంగా వాటర్ సదుపాయం చేస్తున్న మేడం గారు హృదయ.
అదేవిధంగా అవార్డీలు ముప్పై ఎనిమిది మందికి.
ఒక గురు పూజోత్సవం అంటే ఇప్పుడు ఒక టీచర్గా తన జీవితాన్ని ప్రారంభించి రాష్ట్రపతి దాకా ఎదిగినటువంటి మహనీయులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అదే రకంగా అబ్దుల్ కలాం గారు కూడా తన జీవితంలో ఫస్ట్ మొదటి టీచరే. ఈరోజు ఒక ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఈ దేశాధ్యక్షుడైనా ఒక టీచర్ని సార్ అని పిలిపించుకునే గౌరవం మాత్రం ఒక టీచర్లదే అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎంత ఎత్తు ఎదిగినా వాళ్ళు ఎక్కడ కనపడినా వాళ్ళ పాదాలకు నమస్కారం చేసే అలవాటు నాకు. రత్నం గారు ఉండేవాళ్ళు, చనిపోయారు. ఆయన ఒక నాకు నా గురువు లాంటి రత్నం విద్యా సంస్థలు. ఎక్కడ ఏ పెళ్లిలో కనపడినా నాకేం ప్రెస్టేజ్ కాదు, ఎక్కడ కనపడినా ఆయన కాళ్ళకి దండం పెట్టేవాడిని నేను. ఇప్పుడే అన్నారు తల్లి తండ్రి గురువు దైవం అంటే తల్లి తర్వాత తండ్రి అంటే ఎప్పుడు నేను చెప్తుంటా తల్లి రుణం తీర్చుకోలేనిది అంటే అలాగా తండ్రి. అదే రకంగా చూస్తే గురువు ఈరోజు ఇంట్లో మన అమ్మ అంటే నాన్న ఏదో పనులకు వెళ్తారు, ఉద్యోగస్తులు అయితే ఆఫీసులకు వెళ్తారు, నా బోటోడైతే రాజకీయాల మీద తిరుగుతాడు. ఇంట్లో తల్లి తన బిడ్డలు రెడీ చేసి స్కూల్కి పంపిస్తే ఆ బాధ్యత ఆ టీచర్ తీసుకుంటుంది. ఆ స్కూల్లో వాళ్ళ చేత చదివించి వాళ్ళని పెద్దవాళ్ళని చేసి ఉన్నత శిఖరాలు ఈరోజు ఎక్కడ అమెరికాకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆ టీచర్ని మాత్రం ఎవ్వరూ మర్చిపోరు, మర్చిపోలేరు కూడా. అది నాకు తెలుసు. ఆ ఆరోగ్యం ఆ రకంగా ఆయన కాపాడాడు, ఒక గురువు ఆయన. అట్లా మాకు నేను సర్వోదయకాల్లో డిగ్రీ చదువుతుంటే రామ్మోహన్ రెడ్డి గారు అనే ఒక లెక్చరర్ ఉండేవాడు ఇంగ్లీష్. ఆయన ఎప్పుడూ ఒకటి చెప్పేవాడు ఒక పాఠం, గతాన్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు, గతాన్ని మర్చిపోతే మన జీవితమే ఉండదు అని. ఇది వాస్తవం. ఒక క్రమశిక్షణ, ఒక మనలో ఒక తల్లిదండ్రుల పట్ల ప్రేమ, మన నెల్లూరు పట్ల ప్రేమ, మన ఇండియా పట్ల ప్రేమ, ఇవన్నీ నేర్పించేది గురువులే. అందుకే నేను మొన్న ఏసీ నగర్లో ఒకప్పుడు ఫస్ట్ అక్కడ నేను కార్పొరేటర్ గెలిచాను. మొన్న ఆ స్కూల్ మా మిస్సెస్ ఆమె అక్కడ కార్పొరేటర్ గెలిచింది. ఆ స్కూల్ని దత్తత తీసుకున్నప్పుడు నేను టీచర్లకి మీకు ఒక రూమ్ ఉందా అని అడిగాను. సార్ టీచర్లకు రూమ్ లేవు, ఎందుకంటే ఒక క్లాసులో పాఠాలు చెప్పి అలసిపోయి వచ్చి రవంసేపు ఏదో ఒక రిలాక్స్కి ఒక రూమ్, ఒక ఏసీ రూమ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను బీదా మస్తానరావు గారితో మాట్లాడితే ఆయన పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చాడు. ఒక ఒక వారంలో, అది కలెక్టర్ గారి దగ్గరే ఉందనుకుంటాను, అది కూడా అమౌంట్ కూడా వచ్చి అది ఇస్తే ఒక ఒక వారంలో ఇట్లా ఇప్పుడు నారాయణ గారు అన్ని స్కూల్ డెవలప్ చేస్తున్నారు, అట్లా ఏసీ నగర్ స్కూల్ కూడా డెవలప్ చేసి ముందు టీచర్లకి ఒక రూమ్ ఉండాలి, విద్యార్థులకి వాళ్ళకి పాఠాలు చెప్పే శక్తి బాగా రావాలంటే కొంత విశ్రాంతి అవసరం. ఎందుకంటే మేము రొంసేపు మాట్లాడితే అలసిపోతాం. అటువంటిది ఉదయం నుంచి సాయంత్రం వరకు వారు బోధన చేస్తున్నారంటే వాళ్ళు ఎంత అలసిపోతారో మనం అర్థం చేసుకోవాలి. అందుకని నేను ముందు టీచర్లకి వెయిటింగ్ హాల్ ఉండాలి అని ముందు కట్టించడం కూడా జరుగుతూ ఉంది. శక్తి ఈరోజు ఎంతోమందిని ఒక మేధావులను తయారు చేసే యంత్రం మీరు. ఎంతోమంది భారతదేశానికి ఉపయోగపడే సైనిక సైన్యానికి కానీ, అదే రకంగా దేశానికి ఎన్నో విపత్తులు ఎదుర్కొనేటువంటి సంస్థలకు కానివ్వండి, అన్నిటికీ ఒక సైనికులకు కానీ తయారు చేసేటువంటి ఒక సంస్థ ఒక ఉపాధ్యాయులు అని చెప్పి తెలియజేస్తూ ఈ ఫంక్షన్ పిలిచినటువంటి గౌరవ కలెక్టర్ గారు, ఈరోజు నాకు రెండు మూడు పనులు ఉన్నాయి, హాస్పిటల్ ఓపెనింగ్ ఉండింది, అయినా మా కలెక్టర్ పిలిచిన దానికి రావాలి తప్పకుండా, అది పూర్తయినా కూడా మా కలెక్టర్కి మా నమస్కారం పెట్టిపోవాలని వచ్చాను. మీ అందరికీ, మీ గురువులందరికీ పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.